రేపు దేవీ నవరాత్రుల్లో మనకు మొదటి రోజు. అలానే కాకుండా ఏంటంటే గురువారంతో కలిసి వస్తుంది కదా, చాలా బ్రహ్మాండమైన రోజు అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి కర్పూరంతో ఇలా చెయ్యండి. ఇలా చేస్తే 4 వైపుల నుంచి కూడా ధనం దూసుకొస్తుంది. అలానే ఆర్థికంగా మీకు బాగా కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించుకోండి, సరిపోతుంది. ఎందుకంటే మనకు ఈ యొక్క శరనవరాత్రుల్లో మొదటి రోజు గురువారం రావటం చాలా విశేషం అన్నమాట. మనం 9 రోజులు కూడా ఏంటంటేనండి దుర్గమాతను పూజించటం, ఆరాధించటం, 9 అలంకరణలు, 9 నైవేద్యాలు, అమ్మవారిని 9 రకాలుగా కూడా మనం పూజించుకోవటం జరుగుతుందన్నమాట. పరమ పవిత్రమైన రోజులని చెప్పొచ్చు. అమ్మవారిని చక్కగా ఏంటంటేనండి నిండు మనసుతో పూజిస్తే ఆ తల్లి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మన జీవితాన్ని మారుస్తుంది. మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుంది. ఈ 9 రోజులు కూడా ఏంటంటే గనక అమ్మవారు అంటే దుర్గాదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మవారిని ఒక్క రోజైనా సరే మనం పూజించుకోవాలని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. ఇలా పూజించుకోవడం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. భోగ భాగ్యాలతో మనము చక్కగా సంతోషంగా ఉండగలుగుతాము. ఆ తల్లి కరుణా కటాక్షం మన ఇంటిపై ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అంతటి అద్భుతమైన రోజున ఎవరైతే కర్పూరంతో ఈ విధంగా ఆచరించుకుంటారో వారి జీవితం బ్రహ్మాండంగా మారిపోయి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వారికి మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయన్నమాట. ముఖ్యంగా కర్పూరం అనేది దేవతలకు, దేవుళ్లకు చాలా ఇష్టమైనది అన్నమాట. కర్పూరం అనేది మనం ప్రతి దినము కూడా అంటే ప్రతిరోజు కూడా మనము హారతి ఇస్తూ ఉంటాము. చాలామంది కూడా ఏంటంటే కర్పూరం పచ్చ కర్పూరాన్ని వాడేసి హారతి ఇస్తారు. కొంతమంది కర్పూర బిళ్ళలతో కూడా హారతి ఇస్తూ ఉంటారు. ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు ఇస్తూ ఉంటారు. కానీ హారతి ఖచ్చితంగా భగవంతుడికి అందుతుంది, అంటే భగవంతుడికి చేరుతుందనమాట. కర్పూరానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత కూడా ఉంటుందన్నమాట. కర్పూరం ఏంటంటేనండి స్వామివారి ప్రసాదాలలో వేస్తూ ఉంటారు. అలానే కాకుండా మనం ఏదైనా ఇంట్లో నైవేద్యం పెట్టుకునేటప్పుడు కూడా అందులో చిటికెడంతా పచ్చ కర్పూరం వేసేసి పెడుతూ ఉంటాం కదా, ఆ కర్పూరానికి అంత ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే కేవలం దేవతలకు, దేవుళ్లకు మాత్రమే కర్పూరం అంకితం చేయబడుతుంది. కాబట్టి కర్పూరంతో మనం గురువారం పూట ఏది చేసినా కానీ మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో మన సంపాదన పెరగటానికి, మనకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. 4 దిక్కుల నుంచి కూడా మనకు సంపాదన అనేది ఆకర్షించబడుతుందన్నమాట. ధనలాభం కలగటానికి, ధన ద్వారాలు తెచ్చుకోవటానికి, ధనం మన దగ్గరికి రావటానికి, నిరంతరం డబ్బు మన దగ్గర ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. అసలు కర్పూరంతో మనం ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నార్మల్గా ఏంటంటే కర్పూరం అంటే గురువారం రేపు అంటే శరనవరాత్రుల్లో మనకు మొదటి రోజు. ఈ రోజున ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. ఖచ్చితంగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి తల స్నానం ఆచరించాలి. ఈ 9 రోజులు కూడా తప్పనిసరిగా మీరు స్నానం చేసే నీటిలో పసుపుని వేసుకుని చేస్తే చాలా మంచిది. అమ్మవారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. వాకిట్లో ముగ్గు పెట్టుకుని గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి పూజ గదిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత మనం ఏంటంటే దుర్గాదేవి పటం ఉంటే ఆ అమ్మవారిని ఏంటంటే కనుక చక్కగా ఆ పటానికి నిండుగా పూలని అలంకరించాలి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పుష్పాలతో అలంకరించుకుంటే సరిపోతుంది. ఒకవేళ దుర్గాదేవి పటం ఇంట్లో లేకపోతే ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటానికి కూడా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి అలానే కాకుండా ఏంటంటే చక్కగా ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి ఆ తర్వాత మనం ఏంటంటేనండి దీపం పెట్టుకోవాలి. దీపం ఏంటంటే కనుకనండి మనము స్టీల్ కుందుల్లో అలాగే కాకుండా ఏంటంటే వెండి కుందుల్లో ఇలా మనము నార్మల్గా పెట్టుకుంటూ ఉంటాం కదా ఇత్తడి కుందుల్లో. అలా కాకుండా ఏంటంటే మీరు ఈ యొక్క 9 రోజులు కూడా ఏంటంటే ఈ నవరాత్రుల్లో తప్పనిసరిగా అండి మీరు మట్టి ప్రమిదలో దీపం పెట్టి చూడండి, చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. మట్టి ప్రమిద ఏంటంటే కనుక సామాన్యుడికి కూడా అందుబాటులో ఉంటుంది. మనము ఇలా ఇత్తడి ప్రమిదల్లో కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే మనం స్టీల్ ప్రమిదల్లో కావచ్చు దీపం పెడతాం కదా, ఆ దీపం భగవంతుడికి అంతగా చేరదు. మట్టి ప్రమిదలో ఆకుపైన పెట్టే దీపం ఖచ్చితంగా ఏంటంటే కనుక దేవతలకు అంకితం చేయబడుతుందన్నమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే ప్రమిదలోనే దీపం పెడుతూ ఉంటారు. కానీ ఎవరికి అంటే ఇష్టం వచ్చినట్టు వారు దీపం పెట్టుకుంటారు కదండి. కాకపోతే 9 రోజులు కూడా మీరు మట్టి ప్రమిదతో దీపం పెడితే చాలా మంచిది. ఇంకా మనం ఏంటంటే కనుక పిండి దీపారాధన చేస్తే ఇంకా బ్రహ్మాండమైన ఫలితం అయితే వస్తుందన్నమాట ఈ 9 రోజులు కూడా. అలా మీ వీలుంటే మీరు అలా కూడా చేయొచ్చు, లేకపోతే మీ ఇష్టాన్ని బట్టి మీకు ఎలాగైతే అంటే వీలుంటుందో అలా చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి నార్మల్గా పచ్చకర్పూరం ఈ పరిహారానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర పచ్చకర్పూరం లేదనుకోండి, ఈ కర్పూర బిళ్ళల్ని తీసేసుకోండి, సరిపోతుంది. అందరి దగ్గర పచ్చకర్పూరం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కర్పూర బిళ్ళల్ని తీసేసుకొని కూడా పరిహారం చేయొచ్చు. కానీ పచ్చకర్పూరానికి అత్యంత శక్తి ఉంటుంది. పచ్చకర్పూరం చాలా శుద్ధి అయినది, చాలా బ్రహ్మాండమైన ఫలితాలను తెచ్చిపెట్టి మానవుడి యొక్క తలరాతను మార్చేసి మానవుడి యొక్క జీవితంలో ఉండే ధన సమస్యను తీర్చటానికి ఉపయోగపడుతుంది పచ్చకర్పూరం. కాబట్టి పచ్చకర్పూరం ఉంటే దాన్నే తీసుకోండి. ఒకవేళ లేకపోతే తెచ్చుకునే వీలుంటే తెచ్చుకోండి, లేదండి తెచ్చుకోలేమండి అనుకునేవారు ఇప్పుడు చెప్పే విధంగా నార్మల్గా కర్పూర బిళ్ళలతోనే చేసేసుకోండి, సరిపోతుంది. మీరు ఏం చేయండి అంటే కనుకనండి మన దగ్గర అందరి ఇళ్ళల్లో కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, అలాంటి కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఈ 4 చోట్ల కర్పూరాన్ని పెట్టండి. 4 చోట్ల కర్పూరాన్ని పెట్టడం వల్ల 4 దిక్కుల నుంచి మనకు ధనాకర్షణ శక్తి అనేది పెరుగుతుంది. ధనం మన దగ్గరికి వస్తుంది. మన యొక్క ధన చక్రం అనేది చక్కగా తిరగటం ప్రారంభమవుతుంది. డబ్బుకు ఎప్పుడు కూడా లోటు రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా మీరు ఏంటంటే ముందుగా గుర్తుపెట్టుకోండి, ఒక 4 కర్పూర బిళ్ళల్ని తీసేసుకుని పూజ గదిలోనే పెట్టుకోండి. పూజ గదిలో కర్పూరం పెడితే చాలా మంచిది, దేవతలు ఇష్టపడుతూ ఉంటారు. కాబట్టి కర్పూరాన్ని పూజ గదిలో పెట్టడం వల్ల నిరంతరం కూడా మనకు దైవశక్తి అనేది మన ఇంట్లో పెంపొందించుకోవచ్చు. దైవశక్తి అనేది మన ఇంట్లో తిరుగుతూ ఉండటానికి ఈ కర్పూరం అనేది ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుందండి. అలానే కాకుండా ఏంటంటే కర్పూరాన్ని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల మంచి శుభ ఫలితాలు అయితే చూస్తాయి. దేవతలు అక్కడే ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే దుష్టశక్తులు బయటికి వెళ్ళిపోవటానికి కూడా అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి మీరు పూజ గదిలోనే ఒక 4 కర్పూర బిళ్ళలు ఒక బాక్సులో కానీ లేదంటే అలాగే కానీ మీరు పెట్టుకోవాలి. అలా పెట్టడం వల్ల చాలా మంచిది. దేవతలు ఇష్టపడతారు, దేవుళ్ళు కూడా ఇష్టపడతారనమాట. మన ఇంట్లోనే ఉండిపోతారు శాశ్వతంగా. రెండోది వచ్చేసి ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకుని మీరు చక్కగా ఒక 3 కర్పూర బిళ్ళల్ని తీసుకుని చేతితో మెదిపేసి ఎక్కడైతే ధనాన్ని దాస్తామో కుబేర స్థానము అంటే బీరువా బంగారం పెట్టుకుంటూ ఉంటాం కదా, కీలకమైన పత్రాలు బంగారం, అలానే కాకుండా ఏంటంటే డబ్బుని మనం పెడుతూ ఉంటాము. అలాంటి దగ్గర ఏంటంటే ఒక 3 కర్పూర బిళ్ళలు తీసుకుని చేతితో మెదిపి దాన్ని పౌడర్ లాగా చేసేసి ఆ పౌడర్ని మనం పెట్టుకున్న ధనంపై బంగారంపై ఏంటంటే చల్లాలి. అలా చల్లితే ఏమవుతుందంటే కనుక కర్పూరం నార్మల్గానే మంచి వాసన కలిగి ఉంటుంది, వాసన బాగుంటుంది కదా కర్పూరంది, అలా కలిగి ఉంటుంది. కాబట్టి మనం డబ్బు లెక్కించేటప్పుడు కావచ్చు, లేదంటే బంగారాన్ని తీస్తూ వేస్తూ అంటే వేసుకుంటూ ఉంటాం. కొంతమంది బంగారం పదే పదే తాకట్లోకి వెళ్తూ ఉంటుంది కదా, అలా వెళ్లకుండా అడ్డుకోవటానికి కూడా ఈ కర్పూరం ఉపయోగపడుతుంది. అలానే డబ్బు దగ్గర కూడా మనం పెట్టుకోవడం వల్ల ధనం అనేది చాలామందిని మనం చూస్తున్నాం కదా, ఈ రోజు బీరువాలో పెడితే రేపే ఖర్చు అయిపోతూ ఉంటుంది, చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి బాధ అనేది లేకుండా ఆ డబ్బు స్థిరంగా బీరువాలోనే ఉండటానికి అవకాశం అయితే అధికంగా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలా ఈ విధంగా మీరు ప్రయత్నించండి. ఇలా పెట్టుకోవడం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటేనండి, మనము అంటే డబ్బుని సపరేట్గా పెట్టుకుంటారు, కొంతమంది బంగారాన్ని సపరేట్గా పెట్టుకుంటారు. కాబట్టి డబ్బు దగ్గర బంగారం దగ్గర రెండు దగ్గర చేసుకోండి, చాలా మంచి ఫలితం వస్తుంది. బంగారం అయితే 99% అయితే తాకట్లోకి వెళ్లకుండా అవకాశం అయితే ఉంటుందండి. మీరు ఒకవేళ తాకట్లో పెట్టాలన్నా సరే ఆ డబ్బు కోసమే మనం తాకట్లో పెట్టుకుంటాం కాబట్టి ఆ డబ్బు మీ దగ్గరికి అంది ఆ బంగారం తాకట్లోకి వెళ్లకుండా ఉండే అవకాశాలు అయితే అధికంగా మనకు కనిపిస్తున్నాయన్నమాట. ఈ విధంగా ఆచరించుకోండి. కానీ మనము ఇలా పచ్చకర్పూరం పెట్టుకుంటే చాలా మంచిది కదా. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీ పర్సులో అండి చిటికెడంత కర్పూరాన్ని తీసుకుని ఆ కర్పూరం ఏంటంటే కనుక పర్సులో ఉంచుకోండి. పర్సులో కర్పూరం ఉంచితే మంచి వాసన వస్తుంది కాబట్టి ధనం అనేది అధికంగా ఖర్చు అయిపోదు. ఎక్కువగా ధనం ఖర్చు కాకుండా మితిగా ధనం ఖర్చు అయ్యి డబ్బు ఎప్పుడు కూడా నిరంతరం మన దగ్గర ఆడేలాగా మన పర్సు నిండా కూడా డబ్బు ఉండేలాగా అవకాశాలు అయితే అధికంగా మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఏంటంటే కనుక ఇలా ఈ విధంగా పర్సులో కూడా కొంచెం కర్పూరాన్ని పెట్టుకోండి. ఈ 4 చోట్ల అంటే డబ్బు బంగారం పెట్టే చోట, అలానే కాకుండా పూజ గదిలో, అలానే మన పర్సులో మనం పెట్టుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మన జీవితాలు మారిపోయి మనకు అష్ట ఐశ్వర్యాలు కలిగి ధనం అనేది మన చేతికి అందుతుంది. డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలతో మనము చక్కగా తులతూగుతూ ఉంటామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి గురువారం పూట కర్పూరంతో ఈ విధంగా ఆచరించుకోండి, సరిపోతుంది. అలానే లక్ష్మీదేవి సంతోషించి సంపాదనను పెంచేసి మనకు ఉండే ఇబ్బందిని కూడా తీర్చేస్తుందన్నమాట. అందరికీ కూడా ఏంటంటే అందుబాటులో ఉండేది కర్పూరం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకోవటం వల్ల చాలా చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి కర్పూరంతో ఇలా ఈ విధంగా ఏంటంటే ఆచరించుకుని ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనం నార్మల్గా మీరు గుర్తుపెట్టుకోండి, కర్పూరం అనేది దేవతలు ఇష్టపడుతూ ఉంటారని మనం చెప్పాం కదా. ఈ కర్పూరాన్ని ఏంటంటే కనుక మనము నార్మల్గా అంటే మన ఇంట్లో వంటగది ఉంటుంది కదా, ఆ వంటగదిలో ఏంటంటే కర్పూరాన్ని ఎప్పుడు పెట్టి ఉంచాలి. కర్పూరం ఏంటంటే గాలికి అంటే నార్మల్గా ఆరిపోతూ ఉంటుంది కదా, అలా ఆరకుండా ఏంటంటే కనుక కర్పూరాన్ని ఒక చోట వంటగదిలో పెట్టి ఉంచడం మంచి మేలు అనేది జరుగుతుందన్నమాట. అద్భుతాలను మీరు చూడగలుగుతారు. వంటగదిలో నార్మల్గా ఒక 2-3 కర్పూర బిళ్ళల్ని ఎప్పుడూ వేసి ఉంచుతూ ఉండాలి. అలా వేయటం వల్ల ఏంటంటే వంటగదిలో ఎక్కువగా జ్యేష్ఠాదేవి నివసిస్తూ ఉంటుంది కదా, అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. ఆ తల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోతే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగుపెట్టి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన సంపాదనను పెంచుతుంది, మనకు ఆర్థికంగా బాగుండేలాగా చేస్తుంది. కాబట్టి ఇలా ఈ విధంగా ఏంటంటే కనుకనండి కర్పూరంతో ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అంటే ఇలా చేసుకోవడం వల్ల గురువారం పూట చాలా మంచి రిజల్ట్ వస్తుంది. నార్మల్ వారాల కంటే కూడా గురువారాన్ని లక్ష్మీ వారంగా మనం భావిస్తాము. రేపు అద్భుతమైన రోజు కాబట్టి ఈ రోజున మీరు కర్పూరంతో ఇలా చేసుకోవటం వల్ల అయితే బ్రహ్మాండమైన ఫలితాలను చూసి ఆశ్చర్యపోతారనమాట. ఇన్ని చోట్ల మనం కర్పూరాన్ని పెడుతూ ఉండాలి, తీస్తూ ఉండాలి. కర్పూర బిళ్ళలు కాబట్టి పెద్దగా మనం ఇక్కడ అంటే ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఒక ప్యాకెట్ని తెచ్చేసుకుంటే అవి ఎన్నో రోజులు మనకు వస్తాయి కదండి. అలా మీరు వాడుకోండి. అదే పచ్చకర్పూరం అయితే నెలకు ఒకసారి తీస్తూ ఉండాలి, పెడుతూ ఉండాలి. ఇలా కూడా మీరు పెట్టేసుకోవచ్చు. అలా వీలుంటే కూడా మీరు పచ్చకర్పూరాన్ని తెచ్చేసుకుని కూడా ఈ విధంగా అయితే ఆచరించేసి చక్కగా ఫలితం పొందవచ్చు అనమాట. మీరు ఈ విధాలుగా చేసుకోవడం వల్ల గురువారం అండి చక్కటి సంపాదన పెరుగుతుంది, మంచి అభివృద్ధిలోకి రాగలుగుతారు, ఆర్థికంగా మీకు బాగుంటుంది, ధనానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలానే ఏంటంటే అమ్మవారి అనుగ్రహం కూడా సంపూర్ణంగా కలుగుతుంది. మీ జీవితం అనేది మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లో చాలామంది కూడా ఈ విధాలుగా కర్పూరాన్ని పెడతారు. కర్పూరం పెట్టడం వల్ల మంచి జరుగుతుందని కూడా అందరిలో ఒక భావన ఉంటుంది. కాబట్టి కర్పూరాన్ని గురువారం తిథి రోజున పెడుతూ ఉంటారు, నెలకొకసారి మారుస్తూ ఉంటారు. కర్పూర బిళ్ళలు అయితే కొంచెం ఆరిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవి 15 రోజులకు ఒకసారి తీస్తూ ఉండాలి, పెడుతూ ఉండాలి. పాతవి కాల్చేయాలి, కొత్తవి పెట్టుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల కూడా ఏంటంటే మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా వెళ్ళిపోతుంది, పాజిటివ్ ఎనర్జీ అంటే ఏర్పడుతుంది. అంతా కూడా మనకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితాలు అయితే మనం చూసే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి గుమ్మం దగ్గర చాలామంది కూడా కర్పూరంతో ఈ విధంగా చేస్తారనమాట. మీరు కూడా చేయటం వల్ల రేపు గురువారం రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది, మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. మీరు ఏం చేయండి అంటే ఒక 5 కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. కర్పూర బిళ్ళల్ని తీసుకోండి. తీసేసుకొని మీరు గుమ్మం దగ్గర ఏంటంటే ఈ కర్పూర బిళ్ళల్ని చేతితోనే మెదపండి. ఇలా మెదిపినప్పుడు ఏంటంటే అది పౌడర్ వస్తుంది, అలానే మంచి వాసన కూడా వస్తుంది కదండి. అలా వచ్చిన తర్వాత ఏంటంటే ఈ కర్పూరం తీసుకోండి. తీసేసుకొని గుమ్మం దగ్గర అంటే కుడివైపు ఎడమవైపు మీరు ఇక్కడ 2 కర్పూర బిళ్ళలు మెదిపేసి ఆ పొడిని పోయండి. అక్కడ అంటే ఎడమవైపున ఒక 2 కర్పూర బిళ్ళల్ని మెదిపేసి ఆ పొడిని అక్కడ పోసేయండి. మిగిలింది ఒకటి ఏంటంటే కనుక గుమ్మం దగ్గర అంటే మధ్య భాగంలో పోసేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కనుక రండి మన ఇంట్లోకి వచ్చే చెడు శక్తి ఉంటూ ఉంటుంది కదా, మన ద్వారా కావచ్చు, లేదంటే ఇతరులు మన ఇంటికి వచ్చినప్పుడు కావచ్చు, బయట నుంచి ఏదైనా గాలిలాగా కూడా మన ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశిస్తూ ఉంటుంది కదా. ఆ శక్తి నుంచి మనం బయటపడటానికి, ఆ శక్తుల నుంచి మనం బయటికి రావడానికి చక్కగా ఈ కర్పూరం పొడి అనేది ఉపయోగపడుతుంది. ఏది కూడా మన ఇంట్లోకి రానివ్వకుండా ఆ గుమ్మం దగ్గరనే ఆపేస్తుంది అనమాట. ఆ గుమ్మం నుంచి వెనక్కి తిరిగి వెళ్ళేలాగా చేయటానికి ఈ కర్పూరం పొడి అనేది ఉపయోగపడుతుంది. ఇలా మీరు కర్పూరం పొడితో ఈ విధంగా ఆచరించుకోవటం వల్ల గురువారం పూట బ్రహ్మాండమైన ఫలితం వచ్చి మీ జీవితం మారిపోయి మీ ఇల్లు స్వర్గంతో సమానమవుతుంది. ఇల్లు మీకు అనుకూలించి అన్ని విధాలుగా కూడా బాగుండి దైవ అనుగ్రహంతో మీ ఇల్లు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెప్పటం జరుగుతుంది.